మనిషి అవసరతలు మూడు రకాలు ఉంటాయి. భౌతిక అవసరాలు, మానసిక అవసరాలు, ఆధ్యాత్మిక అవసరాలు. ప్రస్తుతం మనం మాట్లాడుకునే ఆదరణ అనే అంశం మానసిక వ్యవస్థలోనిది. మానసిక వ్యవస్థ చాలా ప్రాముఖ్యమైనది, సున్నితమైనది. ఆదరణ అనేది మనిషికి ఎప్పుడూ అవసరమే. ఆకలికి ఏడ్చే పసిబిడ్డ మొదలుకొని చేదు జ్ఞాపకాలతో బాధింపబడే వృద్ధుల వరకు ఆదరణ కోరుకుంటారు. ప్రత్యేకంగా నిరాదరణకు గురైనప్పుడు ఆదరణ అవసరమవుతుంది. ఇతరులు తృణీకరించినప్పుడు, పరిస్థితులు విషమించినప్పుడు, కాలం ప్రతికూలించినప్పుడు కలిగే మనోవేదన, భయాల వల్ల క్రమేణా ఆదరణ కరువై కృంగుదలకు గురవుతాము. అట్టి సమయాల్లో ఎటునుండైనా తమకు ఆదరణ దొరకాలని మనుషులు ఆశిస్తారు. అయితే ఇంతటి అరుదైన ఆదరణ కష్టాల్లో కృంగి కృషించే మనుషులు ఒకరితో ఒకరు ఎలా పంచుకోగలరు? ఎవరు పొందగలరు? ప్రత్యేకించి ఈ రోజుల్లో ఒకరిని ఒకరు ఆదరించలేని పరిస్థితులు సర్వత్రా ఏర్పడి ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. కష్ట దుఃఖ సమయాల్లో ఎక్కడైనా ఆదరణ దొరకడం అనేది ఇంచుమించు అసాధ్యం. అయితే ఆదరణను గూర్చి బైబిల్ మాట్లాడేది ఇతర ఆదరణలకు ఎంతో భిన్నమైనదిగా ఉంది. లోకంలో దొరికే ఆదరణ తాత్కాలికం. దేవుడిచ్చే ఆదరణ లోకంలో దొరికే తాత్కాలిక విలువలతో కూడినది కాదు, లేక ఒక స్థాయికి పరిమితమైనది కాదు. దేవుడిచ్చే శాంతి ఆదరణలు ఏ పరిస్థితుల్లోనూ కదిలించబడవు, లేక మార్పులు చేయబడవు. జీవిత తుఫానులలో, వ్యాధి బాధలలో, సంక్షోభంలో, కరువులో, సామాజిక జీవన అనిశ్చితిలో, అంధకార మేఘం లాంటి భవిష్యత్తును గూర్చినట్టి భయంలో దేవుని ఆదరణ, శాంతి వాటి నిడివిని, నాణ్యతను కుదించుకోవు. ఇట్టి ఆదరణ శాశ్వత ప్రాతిపదికను నీవు పొందాలని ఆశపడుతున్నావా? నిజదేవుణ్ణి సమీపించు. నిరంతరమైన దేవుని ఆదరణను నీవు ఎప్పటెప్పటికీ పొందాలని నిన్ను ఆహ్వానిస్తున్నాం.